ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మన పక్కనే పలాస కాశీబుగ్గ టౌన్ ఉంది. నాకు కూడా తెలియదు, ఒక వృద్ధుడు, తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధుడు, వెంకటేశ్వర స్వామి భక్తుడు, ఆరున్నర ఎకరాల్లో పదిహేను కోట్లు సొంతంగా ఖర్చు పెట్టి ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టుకున్నాడు. అది కూడా కట్టి నాలుగు మాసాలు అయింది. మాకే తెలియదు. ఒక్కొక్కరు మాట్లాడుకుని ఎవరో భక్తుడు మంచి కోవిలు కట్టాడట, అది చిన్న తిరుపతి లాగా ఉంటుందట, వెళ్తే బాగుంటుందని ఒకరికొకరు అనుకొని ఊహించని జనాలు వెళ్ళారు. అక్కడ రైలింగ్ పడిపోయి తొమ్మిది మంది చనిపోయారు. దాన్ని ఇది చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్ అట. అప్పుడు ప్రభుత్వం స్పందించిందా లేదా, ప్రజలకు ఆదుకుందా లేదా, వెంటనే వారికి సహాయపడిందో లేదో చూడాలి. ఒకవేళ మేము ఇచ్చిన పదిహేను లక్షలు సాలకపోతే ఒక లక్ష రెండు లక్షలు ఎక్కువ ఇవ్వండి అని అడిగితే దానికి అర్థం ఉంది. కానీ దీనికి చంద్రబాబు నాయుడే కారణం, అసమర్థులని సిగ్గు లేకుండా సీనియర్లు మాట్లాడుతుంటే నాకు జాలి కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. స్పష్టంగా నిర్ణయం తీసుకున్నాం. కానీ అనుకోకుండా కొన్ని జరుగుతుంటాయి. ఈ రోజు మీరు చూశారు, తెలంగాణలో ఎవరు ఊహించాం, ఒక ఆర్టీసీ బస్సు వెళ్తుంది, ఒక కంకర లారీ వెళ్తుంది. ఆర్టీసీ బస్సు కంకర లారీ గుద్దేసింది. కంకర లారీ పడిపోయిన తర్వాత ఆ లారీలో ఉన్న కంకర అంతా ఆర్టీసీ బస్సు మీద పడిపోయింది. ఎవరికి ఊపిరి రాలేదు. ఈ రోజే ఇరవై ఐదు మంది చచ్చిపోయారు. ఇది ఎవరైనా ఊహిస్తావా? ఇది ఎవరైనా కావాలని చేస్తారా? దీన్ని కూడా రాజకీయంగా మాట్లాడుతుంటే ఎవరేం చేస్తారు? ఇటువంటివి ఎవరు కోరుకోరు. అయినా సరే ఇటువంటి సంఘటనలు జరిగేటప్పుడు ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేసి వారికి అన్ని విధాల మా కలెక్టర్ గారికి తెల్లారి నుంచి మాతోనే ఉన్నారు. వచ్చేం చేశారు? ఇది జరిగింది, బాధపడ్డాం, మన జిల్లాలో జరగకూడదు. అది ప్రైవేట్ టెంపుల్, అలాగని తప్పించుకోలేదు. విషయం తెలిసిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే ఐదు నిమిషాల్లో వెళ్ళింది. నేను పక్కనే నందిగాం మండలంలో ఉన్నాను. పదిహేను నిమిషాల్లో నేను వెళ్ళాను. మన కేంద్ర మంత్రి భోపాల్లో ముఖ్యమంత్రితో ఒక మీటింగ్ లో ఉన్నాడు. నాయకుడు అంటే ఉండాలి. నీలాగా భోపాల్లో ముఖ్యమంత్రితో ఉంటే తర్వాత వెళ్దాం అనుకుంటాను.
కానీ ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని స్పెషల్ ఫ్లైట్ పెట్టుకుని లోకేష్ బాబు, రామ్మోహన్ నాయుడు ఇక్కడికి వచ్చారు. నేను కలెక్టర్, జిల్లా యంత్రాంగం అనునిత్యం అక్కడ ఉండి చనిపోయే వాళ్ళు చనిపోయారు, మిగతా వాళ్ళు ఎక్కడ చనిపోకూడదని అందరికీ హాస్పిటల్కి తీసుకొచ్చాం, బయటికి పంపించాం. సాయంత్రానికి డెడ్ బాడీస్ అన్ని పంపించి ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎవ్వరూ సహాయం చేయనట్టుగా చచ్చిపోయిన వాళ్ళకి పదిహేను లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వారికి ఇతోధికంగా సహాయం చేశారు. మోడీ గారు రెండు లక్షల రూపాయలు సహాయం చేసి వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా మేము ఆదుకుంటే ప్రతి ఓడు రావడం, మైకు పట్టుకోవడం చంద్రబాబు నాయుడు వల్ల జరిగింది, చంద్రబాబు నాయుడు అజాగ్రత్త వల్ల జరిగిందని ఏదో జగన్మోహన్ రెడ్డి పిచ్చోడు మాట్లాడుతుంటే ఒక అర్థం పర్థం ఉంది. సీనియర్లు ధర్మాన ప్రసాద్, బొత్స సత్యబాబు ఆయన మాట్లాడకపోతే ఈయన పని అయిపోతుందని ఆయన ఎలాగ మాట్లాడాడు, ఈయన అలాగే మాట్లాడాడు. ప్రభుత్వం ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా, ఏ ఒక్కరికి సమస్య వచ్చినా వెంటనే ప్రభుత్వం ముందుండి ఆదుకున్నటువంటి ప్రభుత్వం. అయితే దుర్మార్గం ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఉంది, ప్రతి దాన్ని విమర్శించడం తప్ప ఇంకొక పని లేదు. ఈ మధ్య కాలంలో మీరు చూశారు, తుఫాన్ వచ్చింది. తుఫాన్ ఎవరైనా ఆపగలమమ్మా చెప్పండి? తుఫాన్ ఎవరైనా ఆపగలమా? వర్షాన్ని ఎవరైనా ఆపగలమా? ఈ రాష్ట్రంలో తుఫాన్ వస్తే ఆ వ్యక్తి మాట్లాడతాడు, ఈ తుఫాన్ రావడానికి కారణం చంద్రబాబు నాయుడు.